హలో అండి, సంక్రాంతికి ఎంతమంది పిండి వంటలు చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అయితే నేను క్రిస్మస్ కంటే ముందు మురుకులు అయితే చేశాను, అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. మీరు కూడా ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అద్భుతంగా ఉండే అనమాట. ఒక 5 డేస్లోనే 3 డబ్బాల పిండి చేస్తే చూస్తున్నారు కదా, ఇంత పిండి చేశాను. ఒక 5 డేస్ 10 డేస్ వరకు కూడా లేకుండే అనమాట. 1 వీక్లోనే మొత్తం కంప్లీట్ చేశారు. అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే 1Kకి దగ్గరలో ఉన్నామండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.